Kakinada rural Thota Subbarao road number టూలో భూదేవి అపార్ట్మెంట్ రెండవ అంతస్తులో వానపల్లి చంద్రశేఖర్, తనూజ దంపతులు నివాసముంటున్నారు. ఓఎన్జీసీలో కిషోర్ అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తున్నాడు. తనూజ గృహిణిగా ఉంటుంది. కిషోర్ కుటుంబం ఆర్థికంగా స్థిరపడ్డారని, సొంత ఫ్లాట్, కారు, మంచి ఉద్యోగంతో జీవనం సాగిస్తున్నారని బంధువులు తెలిపారు. హోలీ సందర్భంగా ఓఎన్జీసీ కంపెనీ నిర్వహించిన హోలీ వేడుకలకు భార్య పిల్లలతో కిషోర్ వెళ్లి అక్కడ భార్యను విడిచిపెట్టి పిల్లలను తీసుకుని ఫ్లాట్కి వచ్చారని, వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలని కాళ్ళు చేతులు కళ్లకు గంతలు కట్టి నీటితో నింపిన బకెట్లలో తలను ముంచి చంపి ఆపై అతను రూమ్లో ఫ్యాన్కి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. స్థానికుల సమాచారంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టి మృతదేహాలను కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఈ సందర్భంగా సర్పవరం సీఐ పెద్దిరాజు మాట్లాడుతూ, పిల్లలకు సరైన విద్యను ఇవ్వలేకపోతున్నాను. నేటి పోటీ ప్రపంచంలో పిల్లలను చదువు కాకపోతే వారు పడే కష్టాలు నేను చూడలేను. అందుకే నాతో పాటు నా పిల్లలను తీసుకొని వెళ్లిపోతున్నాను అని సూసైడ్ నోట్ రాసినట్లు సీఐ తెలిపారు.
మా బావగారి పేరు నిక్ చంద్రకిషోర్ అండి. అయితే ఈయన ఓఎన్జీసీలో జాబ్ చేస్తున్నారండి. విపరీతమైన ఆత్మన్యూనత భావంతో పిల్లల్ని చదివించాలన్న ఒకే ఒక లక్ష్యంతో ఆయన ఉండేవారు. అయితే పిల్లల్ని రీసెంట్గా ఒక స్కూల్ మార్చారు. రెండు లక్షల ఫీజు ఉన్న స్కూల్ నుంచి నా ఎనభై వేలు ఫీజు ఫీజు ఉన్న స్కూల్కి మార్చారు. ఇద్దరికి ఎనభై వేలు కట్టేవారు. నేను చేసింది తప్పేమో అన్న ఒకే ఒక భావన ఆయనకి విపరీతంగా మనసులో దోచింది. దాంతో మా చెల్లెల్ని హోలీ వేడుకల్లో తీసుకెళ్ళి అక్కడ ఆవిడని పిల్లల్ని అక్కడ కాసేపు ఉంచి అక్కడి నుంచి పిల్లల్ని స్కూల్ యూనిఫామ్ కుట్టిస్తానని చెప్పి ఆవిడని అక్కడ వదిలేసి స్కూల్ యూనిఫామ్ కుట్టిస్తానని ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారండి. ఆయన వైపు ఇటువైపు బంధువులు ఉన్నారు, అటువైపు బంధువులు ఉన్నారు. ఏ విధమైన ఫైనాన్షియల్ ఇబ్బందులు ఏమీ లేవండి. మానసిక ఇబ్బందులు లేవు, ఫైనాన్షియల్ ఇబ్బందులు లేవు, తల్లిదండ్రుల ప్రెషర్ లేదు, అత్తమామల ప్రెషర్ లేదు, ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు లేవు. Happy family. ఇటువైపు మా బంధువులకి అటువైపు వాళ్ళ బంధువులకి కూడా అందరూ ఒకరికొకరు నువ్వు నేను నీకు నేనున్నాను, నువ్వు నా ఉన్నావన్న ఇదిలో ఉన్న బంధువుల్ని ఇలా చేశారు ఆయన. ఆయన ఇలా చేయడం మాకే దిగ్భ్రాంతి కలుగజేసిందండి. ఇలాగా చేస్తారని మా వైపు బంధువులు కానీ వాళ్ళ వైపు బంధువులు కానీ ఎవరూ కూడా ఊహించలేదు. మేము ఇంకా దిగ్భ్రాంతిలోనే ఉన్నాం. దీనికి ఇంతకు మించి నేను thank you.
ఆ రోజు చెప్పండి మీరే.
ఈ వానపల్లి చంద్రకిషోర్, ఇతను ఓఎన్జీసీలో అకౌంటెంట్గా పనిచేస్తాడు. ముప్పై ఏడు సంవత్సరాలు. ఇతని వైపు తనుజ సాయిరాని, వీళ్ళకి రెండు వేల పదిహేడులో మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలు, వానపల్లి జోషిత్ అండ్ వానపల్లి నిఖిల్, ఏడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు. ఒక అబ్బాయి ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు, ఇంకొక అబ్బాయి యూకేజీ చదువుతున్నాడు. ఇద్దరు కూడా విద్యాంజలి స్కూల్లో చదువుతున్నారు. వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ సరిగ్గా లేదని లిటిల్ వుడ్ స్కూల్ నుంచి విద్యాంజలి స్కూల్కి ఈ సంవత్సరం మార్చడం జరిగింది. నిన్న హోలీ పండగ సందర్భంగా ఓఎన్జీసీ ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత పిల్లల యొక్క యూనిఫామ్ కొలతలు సరి చేయించుకొస్తాను అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకుని నేను వెంటనే వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండండి భార్యని ఓ హోలీ వేడుకల్లో ఓఎన్జీసీ దగ్గర ఉంచేసి ఇతను పిల్లల ఇద్దరిని తీసుకొచ్చి ఇంటికి వచ్చేసి వాళ్ళ యొక్క కాళ్ళు చేతులు కట్టేసి, కళ్ళకి గంతలు కట్టేసి, బకెట్లో నీళ్ళు పెట్టేసి, తలకాయ ఇందులో పెట్టేసి పిల్లలిద్దరిని చంపేయడం జరిగింది. తదనంతరం ఇతను కూడా ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది. ఇది విషయం. కారణం ఏంటంటే ఒక సూసైడ్ నోట్ కూడా రాయటం జరిగింది. ఈ పిల్లలిద్దరూ కూడా పోటీ ప్రపంచంలో పిల్లలు సరిగ్గా చదవట్లేదు. వీళ్ళు ఈ పోటీ ప్రపంచంలో వీళ్ళు ఎదగలేరు. వీళ్ళు ఎదగకపోతే, సరిగ్గా చదవకపోతే భవిష్యత్తులో వీళ్ళ కష్టాలు పడవలసి వస్తుంది. వీళ్ళ కష్టాలు పడటం నేను చూడలేను కాబట్టి నేను చనిపోతున్నాను, నాతో పాటు వీళ్ళిద్దరిని తీసుకుపోతున్నానని చెప్పేసి ఆ పిల్లలిద్దరినీ కూడా నిర్దాక్షిణ్యంగా ఇతను అందులో కాళ్ళు చేతులు కళ్ళకి గంతలు కట్టి బకెట్లో వాటర్లో ముంచేసి ఊపిరాడకుండా చేసేసి ఇతను కూడా ఊరేసుకుని చనిపోవడం జరిగింది. ప్రస్తుతం అది.